కన్నా బిడ్డ ఇటుకల బండ పట్టినాది మాటలు బండ మధ్యల ఎల్లల వేడాలు కొల్లాసిరి మంతురాలుగా అమ్మవారు చదివినాది కడుపు లోపల కన్నా బిడ్డ ఎవ్వరికి కళ్ళవాడది బిడ్డ మహిమ బిడ్డ మంత్రం బిడ్డ యంత్రం అమ్మవారు సముడాలమ్మ మంత్రము చూడు బండ మీద కొట్టినదే రామ రామ.
సర్వాయి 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 సర్వాయి. ఈ బండ మీద కొట్టినాడే రామ రామ,
ఇక బండ చల్లవాడ కొట్టే రామ రామ.
బండ చల్లవాడ కొట్టే రామ రామ.
ఏము తెలియదు నా తల్లి సత్యవంతురాలు నా తల్లి.
ఆ
అందుకొరకే అంటారు అగ్గితోటి సాహసం చెయ్యరాదు, నీళ్లతోటి సాహసం చెయ్యరాదు.
ఆ
అగ్గిలో అడుగు పెట్టినాక కాలక తప్పది, నీళ్ళల్లో అడుగు పెడితే గండ్ల గండ్లే తెగిపోతాయి.
ఆ ఆ
నా తల్లి పార్వతి ఎట్టిది, నా తల్లి వ్యర్థము కావద్దు అని ఆ అమ్మవారు కడుపు లోపల ఉన్న కన్న బిడ్డ ఆ కన్న తల్లి ఇటు పొర్రుతే అటు మంటలు లేపుతంది, ఇటు అటు పొరితే ఇటు మంటలు లేపుతంది.
ఆ ఆ ఆ ఆ.
ఇక బండ చల్లవాడగొట్టే ఆ తల్లిరో,
బండ చల్లవాడ కొట్టే ఆ తల్లిరా,
బండ చల్లవాడగొట్టే ఆ బిడ్డరా.
బండ చల్లవాడ కొట్టే ఆ బిడ్డరా.
బండను చల్లవడగొట్టింది ఆ తల్లికే తెలుసు, కడుపునున్న బిడ్డకే తెలుసు. ఈ దేవాల దేవతలు అందరూ చూడంగా అటు పొరితే ఇటు మంటలు లేపుతంది, ఇటు పొరితే అటు మంటలు లేపుతంది.
ఆ ఆ ఆ.
ఇక బండ మీద ఆ తల్లి పార్వతి
తల్లి పార్వతి,
అటు ఇటు బొర్ర వచ్చేవో దేవుడు,
అయ్యో అటు ఇటు బర్రవంటే ఓ దేవుడా,
అటు ఇటు బొర్ర వచ్చేవో దేవుడు.
అటు ఇటు బర్రవంటే ఓ దేవుడా.
ఇక చింతాకు మంద ఊరా నారాయణ,
అయ్యా చింతాకు అందరూ రావాలాయన,
ఆ చీరన్న కాలలేదే నవ్వలారో.
అయ్యా చీరన్న కాలలేదే ఎవరారో,
ఇక రారాకు మంద ఊరా ఓ దేవుడు,
అయ్యో రారాకు అందరూ రావో దేవుడా.
ఆ రైకన్న కాలలేదే నవ్వలారా.
అయ్యా రైతన్న కాలలేదే ఎవరారో,
ఇక పెట్టుకున్న బొట్టు చూడు ఓ దేవుడు,
అయ్యా పెట్టుకున్న బొట్టు చూడు ఓ దేవుడా.
ఇక పేడన్న ఎత్తలేదు పార్వతికి.
అయ్యా పేరన్న ఎత్తలేదు పార్వతి,
ఆ బండ మీద పడినది పార్వతి,
అయ్యా బండి మీద పడినది పార్వతి,
ఇక ఎప్పటి బయటికి వచ్చే పార్వతి.
ఎప్పుడో బయటికి వచ్చే పార్వతి.
నాదా.
ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా, లంగతనం చెయ్యలేదే ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా, జయరాదే ఓ నాదా,
దొంగతనం చెయ్యలేదే ఓ నాదా, ఇక నన్ను నమ్మరాదే ఓ నాదా.
జయరాదే ఓ నాదా, నన్ను అయ్యా నమ్మరాదే ఓ నాదా.
ఏమిడయ్య బావలాలా బావలాలా, ఓ
ఓ బావలారా బావలారా
మళ్ళా పెద్ద మనిషి చేసుడు.
బావా బ్రహ్మదేవ బావా విష్ణుదేవ, మీరు చెప్పిన విధంగా నేను అటువంటి బండ మీద నిన్నే బావలాలా.
బాబాయ్ బాబాయ్.
బావా బ్రహ్మదేవ,
ఆపు ఆపు.
బావా విష్ణుదేవ, మీరు చూసిరు కదా,
నీ ఒక్కరే చూసినవా? వీళ్ళందరూ దేవాన దేవతలు అందరు చూసిరా?
ఇదంతా చూసిరు.
చింతాకు మందు శీరగాలేదు
ఓ బండ బండ సురుమంటాను అమ్మో.
దగడు కొద్ది వేడెత్తలేదు.
దగడు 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 దగడు.
బావలాలా.
నువ్వు ఆగవమ్మ, నువ్వు ఇక్కడ మేము అలా దగ్గరికి వస్తే మాడిసేస్తాం.
మేము మా సత్తనం అంటే
ఇక మీరు చూసిరు కదా,
తమ్మి శంకరి, నల్లికుట్లోడా?
అయ్యా
చెప్పురిగా చెప్పురిగా చెప్పు.
నల్లికుట్లో నమ్మరాదు, ఇంత చోడ అమ్మరాదు. నల్లికుట్లోని పిల్లికి మొగడాట, కానీ పార్వతికి మొగడాయి.
అవు వీడు అంతే.
అరే బండ మీద బొరిందా లేదా?
అన్నా బొరిందన్న బొరింది, వీళ్ళు అందరు చూసిర్రు బొరింది
బొరిందా లేదా?
బరింది బరింది.
అటు ఇటు బొరిందా లేదా?
బొరిందన్న.
ఇంతకు మంది చీర కాలిందా?
కాలలే
గాలకు మంది రైక కాలిందా?
కాలలే ఎత్తలే
పెట్టుకున్న బొట్టు పేడెక్కిందా? ఎట్లా పోయిందో అట్లా బయటకు వచ్చిందా?
వచ్చిందన్న. నేను ఏనుగ పల్లేరు గాయలు తలితే సుధం పల్లేరు గాయల మీద బొర్లింది.
సుక్క రక్తం వెళ్ళిందా?
ఎల్లలే అన్న, కాలే
ఇప్పుడు నీ నలముఖం అయిందా?
ఏంటో ఇంత కూడా నువ్వే ఉంటారా ముంగట?
What is this? మీరు ఎందుకు కాలేదన్నావు?
అన్నా.
ఏమిటి?
బండ మీద పార్వతీదేవి బొర్లంగా బాబా బ్రహ్మదేవా అని నిన్నాది వేసిందా,
No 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 no.
బాబా విష్ణుదేవా అని నిన్నాది వేసిందా?
అదే
ఎడ్డోన్నో గుడ్డోన్న గింత అంత మొగన్నున్నా నా భర్త శంకరా అని నన్నాది వేసిందా?
ఇంత
ఏ చేసింది చక్కదని
అది ఎవ్వలను అది వేయలేదు అన్నా. అది బాయి కాడి బ్రాహ్మణుని అది వేసిందిరో అన్నలాలా. బ్రాహ్మణుని కూడినాదే అన్నలాలు నెరిసినాదే అన్నలాల.
బాగా మంత్రాలు నేర్చినారే అన్నలారా,
ఇక బ్రాహ్మణి మంత్రం అంటే అన్నలాల,
బ్రాహ్మణి మంత్రం అంటే అన్నలారా,
అది పూజ మంత్రం ఉన్నది రా అన్నలాల.
అది పూజ మంత్రం ఉన్నది రా అన్నలారా.
ఆగో బ్రాహ్మణి మంత్రమే పూజ మంత్రము. పారేటి నీళ్ళను గడతడు బ్రాహ్మణోడు. నేను దాన్ని ఎట్లా నమ్మాలి అన్నా?
అవన్నీ చూస్తాను. ఇదే
బావలాలా చెప్పిండ్రా?
నీ బావల కొంటపోయి బ్రాండ్ షాపులో పెట్ట.
10 దాకా ఆగురి.
నీ బావలు తీసుకుపోయి పెద్ద మల్లెడ్డి బ్రాండ్ షాపులో కూర్చుంటే పెట్టి, బజ్జీలు మిరపకాయలు తెచ్చి ముందర పెట్టి, నాలుగు బాటలు ముందర పెట్టి తాగియా.
రేపు పొద్దుగల దాకా ఆగురి.
అల్లే పెట్టాలి.
బావరారా నువ్వు రావడితివి, నేను దాన్ని నమ్మాని వీడ రావడితే ఈయన బాధ కేర్చుమా, నీ బాధ కేర్చుమా? ఏమో గిసొంటి పంచాయతీ అంటేనే అసలే రాక
అది పట్టుకో, అది గుర్తులే పట్టుకోకపోతే.
ఇంకుల్లో ఇత్తి కొట్టుకుని వచ్చిన ఇత్తిరి.
ఎవరిని ఇస్త్రీ చేసుకొని ఇట్లు అనుకుంటా వచ్చిన నీ అవ్వ ఏందిరా తమ్మి?
ఇక నీ నుంచి అయితే నా నుంచి అవుతుందా?
పెద్దోళ్ళు నుంచి అయితే లేదు, వాడి నుంచి అవుతుంది. ఆడి పేరుకే తమ్ముడు.
అంతే
చూడు ఎంత ఆ బట్టలే తెల్లగా ఉన్నాయని.
అంతే.
ఆ రోజు ఇద్దరు మాట్లాడినారు ఇవి
గడ.
అంటే విష్ణునారాయణమూర్తి నల్లగుంటాడు, విష్ణునారాయణమూర్తి నల్లగుంటాడు. నువ్వే తిరుపతి
ఇదే
12 ఎకరాలల్లో వండిన మిరపవరకు తీసుకొచ్చి వరిగడ్డి లోపల పోయాలి. వరిగడ్డి లోపల మిరపవరకు పోసి అగ్గంటు పెట్టాలి. గుమ్మి దొడ్డు పొగ ఎల్లంగా పార్వతీదేవి అటు ఇటు అటు ఇటు దాటాలి. దగ్గద్దు తుమ్మద్దు నేను కట్టయితే నమ్ముదరా,
నమ్ముదరా
తుమ్మద్దు నేను గట్టయితే నమ్ముతరా.
గగ్గతో గమ్మత్తు నేను గట్టయితే నమ్ముదరా.
అరే ఆ సప్పుల్లో అయిపోయినాక నీ సంగతి చెప్తామని ఈ పంచాయతీ ఇప్పుడు వచ్చినే చెప్తా.
చేలో చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి, చిన్నవోయున్నారమ్మా మరమల్లె జాజి.
చిన్న ఉన్నారమ్మా మరువల్లే
ఇద్దరు అక్కలైనా చెల్లె బేటికి చేరవచ్చనా, చెల్లిరావే పారువాది,
మరువల్లే జాజి మల్లె జాజి
తప్పవోదు చిన్ని చెల్లెలా, చెల్లె నీ సావు తప్పలేదే, నీ ప్రాణం వెళ్ళిపోతుంది చెల్లె,
మరువల్లే జాజి మల్లె జాజి మరువల్లే జాజి
నీ ప్రాణం వెళ్ళిపోతే ఇక తోడ పుట్టిన తోడు చెల్లె, ఇక తోడు దూరమైతారమ్మా.
మల్లె జాజి మరువల్లే జాజి మల్లె జాజి
80 ఆవిడ వేయిన ఎన్నుగాన రాదు, 90 ఆవిడ వేయిన తోడ పుట్టిన తోడు దొరకదే.
ఆ
చెల్లె ఒక తల్లి కడుపులోనా అయ్యో మన వల్ల పుట్టినావే, ఇక మండేటి కాటంలోనా ఇక చెల్లె నీవు మరణమైతవా.
మల్లె జాజి మరువల్లే జాజి మల్లె జాజి మరువల్లే జాజి
ఇక ఏడ్చుకుంటా అక్కలైనా, ఇక ఏడ్చుకుంటా అక్కలైనా, ఇక చెల్లె బేటికి ఎల్లె వచ్చనా.
మల్లె జాజి మరువల్లే జాజి మల్లె జాజి
నీలాటి రేవున జాలాటి బండల్లా చెల్లెకు స్నానాలు పోతీరు, కాళ్ళకు పసుపు పెట్టి పారాని పెట్టీరు, ఆగో చెంపలకు గంధం పెట్టీరు, నొట్టికి బొట్టు పెట్టనా.
ఆ
ఎండు దువ్వెన బట్టి వెయ్యి దిక్కు తీసే, బయట దువ్వెన బట్టి పై దిక్కు తీసిరు.
ఆ
ఇక కురుస బొమ్మల నడవా ఇక కుంకుమ బొట్టు పెట్టినారా, ఇక భారీ బొమ్మల నడవా ఇక బంగారి బొట్టు పెట్టనా.
మల్లె జాజి మరువల్లే జాజి మల్లె జాజి మరువల్లే జాజి
ఇక ఒలకంగా ఓడి బియ్యమో వాళ్ళు బియ్యమల్లా పోసినారా, చెల్లె బియ్యమల్లా పోసినారా.
మల్లె జాజి మరువల్లే జాజి మల్లె జాజి
ఇక రావమ్మ చిన్ని చెల్లెలా, అక్క కాటాము మండుతున్నదే, ఇక మండేటి కాటములోనా ఇక చెల్లె నీవు మరణమైతవే,
మరువల్లే జాజి మల్లె జాజి మరువల్లే జాజి మల్లె జాజి
రావే నా చెల్లె అని ఎప్పుడైతే ఇద్దరు అక్కలేడు వంగ పార్వతీదేవి చూసినవా,
ఆ
కొడుకుల కల్లా చూసే
మల్లె జాజి
కొడుకుల వేడికచ్చనా.
మరువల్లే జాజి
నా పెద్ద కొడుకు వినాయకుడా, నా చిన్న కొడుకా కుమారస్వామి, నేను పోతున్నా పోతున్నా కొడుకో, నా ప్రాణ వెళ్ళిరా పోత ఉన్నది కొడుకా, నా ప్రాణ వెళ్ళిపోతే ఇక తల్లి లేని బిడ్డలైనా ఇక కొడుక మీరైతర కొడుకో, తల్లి లేని పిల్లలు తంగల్ల పాలు, అమ్మ లేని పిల్లలు అంగల్ల పాలు, తల్లి చచ్చిపోతే కడుపు పెద్దది, తల మాసిపోతే కొప్పు పెద్దదన్నారురా. కొడుకా మిమ్ములాను కొట్టేటోల్లా, ఇక మిమ్ములాను తిట్టేటోల్లా, ఇక కొడుక నేను చూడారాను.
కొడుకనేమో చూడారాను కొడుకుల మీద వాడి వల్ల వల్ల కన్నా తల్లి వలబొత్తా ఉన్నదమ్మా. కొడుకుల తీసుకొని అక్కల వేడికొచ్చింది. ఓ అక్క సరస్వతి, ఓ అక్క లక్ష్మీదేవి, ఇవాళ నా ప్రాణం పోతది, నా జీవనం పోతది. తల్లి లేని కొడుకులు నా కొడుకులు అయితాళ్ళు, నా కొడుకుల తీసి మీ చేతుల పెట్టిపోతన్నా. ఇక కొడుకుల తీసినది అక్కల చేతిలోనా ఆ తల్లి పెట్టినది. ఏమిటమ్మా అక్కాలాలా, నా ప్రాణం పోతాదేమో, నా జీవనం పోతాదేమో, ఓ నాయనో, ఇవాళ నా ప్రాణం దీవాని నువ్వు మాట ఎట్ట చెప్పినవు నాన్న? నేను తప్పు చేసింది చూసినవా, తప్పు చేయంది చూసినవా నాన్న?
9 గడియ లోపల చూసిన కాట్నం లోపల ఉన్న తల్లి పార్వతీదేవికి కొండలోనే నొప్పులు వస్తున్నాయి, దెబ్బలోనే తేలిపోతున్నాయి. ఇక కడుపులున్నది సౌడాలమ్మారా, కడుపు లోపల సౌడాలమ్మారా. చేలు ఎడమ పాదం కుడి పాదం నావికి దాన్నే బలబల నావి పగలాదన్నే పాలగుట్టడి సమయవంతున ఆకాశము ఎర్రబడ్డది. ఆరు మాట ఒక్కటాయన పిల్ల మీద పుట్టలు పెరిగే ముక్కు చదిలే పట్టబట్టన కైలాసము కదులుతున్నది. నాగలోకము నాట్యం చేసే దేవలోకము దెబ్బలు కొట్టే భూలోకము ఉగ్గటిల్లరా బ్రహ్మ విజయము విష్ణు పూయ తప్పబట్టన ఆడివిల్ల కడుపు లోపల సౌడలమ్మ ఆడివిల్ల ఉడుతున్నదే. నన్ను పుట్టంగా రామ రామ నల్లపోసు పుట్టంగా రామ రామ. మైల లోపల పోతలింగడు పుట్టేనా? మైల లోపల పుట్టిండు మహావీరుడు పోతలింగడే. మైల లోపల వాడే పుట్టేనా? నల్ల పోషమ్మ పుట్టిన గడియనర తర్వాత మైల లోపల పుట్టిండు మహావీరుడు పోతలింగడు. మూడు పుట్ల గజ్జల్లాగులు ముప్పందు బట్ట ఈరగోలే. ఇక పోతలింగాడే వాడే పుట్టేనా? ఆగో నల్ల పోషమ్మ కాట్నం లోపల పుట్టేది పుట్టంగా యాప చెట్టు పుట్టింది. పార్వతేవి చూసినవా యాప చెట్టుకు నాగుంబాములతోటి ఉయ్యాలలు కట్టి ఉయ్యాల లోపల ఆ బిడ్డనేసి ఊపుతున్నదాట పార్వతమ్మ.